Hi friends, welcome to T E T Tech. ఈరోజు seventh class Telugu text బుక్లో మన విశిష్ట ఉత్సవాల్లో సిరిమానోత్సవంలో బిట్స్ చూద్దాం. సిరిమాను అంటే ఏ డబ్బుల చెట్టు, బి సంపదలిచ్చే చెట్టు, సి వేప చెట్టు, డి రావి చెట్టు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి సంపదలిచ్చే చెట్టు. నెక్స్ట్, పైడితల్లి అమ్మవారు ఎవరి ఇలవెల్పు? ఏ తూర్పు రా తూర్పాంధ్ర ప్రజలు, బి పశ్చిమాంధ్ర ప్రజలు, సి ఉత్తరాంధ్ర ప్రజలు, డి దక్షిణాంధ్ర ప్రజలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి ఉత్తరాంధ్ర ప్రజలు. నెక్స్ట్, పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం ఎక్కడ జరుగుతుంది? A Visakhapatnam, B Vizianagaram, C Srikakulam, D Simhachalam. Correct option వచ్చేసి విజయనగరంలో జరుగుతుంది. నెక్స్ట్, పైడిమాంబ ఎవరి చెల్లెలు? ఏ తాండ్రపాపరాయుడి చెల్లెలు, బి విజయరామరాజు చెల్లెలు, సి రాయలవారి చెల్లెలు, డి అళియ రామరాజు చెల్లెలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి విజయరామరాజు గారి చెల్లెలు పైడిమాంబ. నెక్స్ట్, శ్రీకృష్ణుడి సారీ విజయ రామరాజు ఎవరి చేతిలో హతమయ్యాడు? A Krishnadevarayalu, B Tandra Paparayudu, B C Bhojya Maharaju, D Aliya Ramaraju. Correct option వచ్చేసి తాండ్ర పాపారాయుడు చేతిలో హతమవుతాడు శ్రీ విజయ రామరాజు గారు. నెక్స్ట్, పైడిమాంబ ఎక్కడ ఆత్మార్పణ చేసుకుంది? ఏ నదిలో, బి సముద్రంలో, సి పెద్ద చెరువులో, డి పెద్ద కాలువలో. వాళ్ళ అన్న మరణించిన తర్వాత తాండ్ర పాపారాయుడు చేతిలో విజయరామరాజు మరణించిన తర్వాత వాళ్ళ చెల్లెలైన పైడిమాంబ గారు పెద్ద చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంటారు, ఆత్మార్పణ చేసుకుంటారు. నెక్స్ట్, విగ్రహ ప్రతిష్ఠ ఎప్పుడు చేస్తారు? అంటే పైడిమాంబ చె చెరువులో పడిపోయిన తర్వాత ఆత్మార్పణ చేసుకున్న తర్వాత వాళ్ళ స్నేహితురాలకి కల్లో కనిపిస్తుంది అనమాట, నేను విగ్రహాన్ని అయ్యి ఉన్నాను, నన్ను తీసుకొచ్చి ప్రతిష్ఠించండి అని. అప్పుడు ఈరోజు ప్రతిష్ఠిస్తారు. ఏ దీపావళి తర్వాత వచ్చే మొదటి శుక్రవారం నాడు, బి విజయదశమి తర్వాత వచ్చే మొదటి మంగళవారం నాడు, సి ఉగాది తర్వాత వచ్చే మొదటి శుక్రవారం నాడు, డి వినాయక చవితి తర్వాత వచ్చే ముందు రోజు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి విజయదశమి తర్వాత వచ్చే మొదటి మంగళవారం నాడు విగ్రహ ప్రతిష్ఠ చేస్తారన్నమాట. నెక్స్ట్, సిరిమానోత్సవంకు ఎన్ని రోజుల ముందు సిరిమానుని ఎక్కడి నుంచి తేవాలనే విషయాన్ని పూజారి ధర్మకర్తకు తెలియజేస్తాడు? ఏ పది రోజుల ముందు, బి ఇరవై రోజుల ముందు, సి పదిహేను రోజుల ముందు, డి ఇరవై ఐదు రోజుల ముందు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పదిహేను రోజుల ముందు ధర్మకర్తకు తెలియజేస్తాడు సిరిమానుని ఎక్కడి నుంచి తీసుకురావాలి అనేది. అయితే సిరిమాను సుమారు ఎంత పొడవు ఉండాలి? ఏ యాభై అడుగులు, బి అరవై అడుగులు, సి డెబ్భై అడుగులు, డి అరవై అడుగులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సిరిమాను సుమారుగా అరవై అడుగుల పొడవు ఉండాలంట. నెక్స్ట్, సిరిమాను ముందు భాగంలో లేనిది.
ఏ ఆసనం, బి బేస్తవారి వల, సి దేవతల రథం, డి అంజలి రథం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి సిరిమాను ముందు భాగంలో లేనిది అంటే ఆసనం. పూజారి ఆసనం చివరి భాగంలో ఉంటుంది. ముందు భాగంలో బేస్తవారి వల, దేవతల రథం లేదా అంజలి రథం ముందు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ గుణదల మేరీమాతలో క్వశ్చన్స్ చూద్దాం, బిట్స్ చూద్దాం. గుణదల మేరీమాత ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయి? ఏ ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో, బి మార్చి తొమ్మిది, పది, పదకొండో తేదీల్లో, సి ఏప్రిల్ తొమ్మిది, పది, పదకొండో తేదీల్లో, డి మే తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో జరుగుతుంది మేరీమాత ఉత్సవాలు. నెక్స్ట్, దక్షిణ భారతదేశంలో ఉన్న చర్చి ఏ చర్చితో పోలి ఉంటుంది? ఏ ఫ్రాన్స్ దేశంలో లూర్దు నగరం చర్చ్ను, బి ఫ్రాన్ అమెరికా దేశంలో లూర్దు నగరం చర్చ్ను, సి ఆస్ట్రేలియా దేశంలో లూర్దు నగరం చర్చిని, డి ఇటలీ దేశంలో లూర్దు నగరం చర్చిని. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఫ్రాన్స్ దేశంలో లూర్దు నగరం చర్చిని పోలి ఉంటుంది ఈ గుణదల మేరీమాత చర్చి. నెక్స్ట్, లూర్దు నగర శివారులో మేరీమాత ఎవరికి దర్శనమిచ్చింది? ఏ విష్చెల్ అనే బాలికకు, బి బెర్నాడెట్ అనే బాలికకు, సి బియాంకికి, డి జోసెఫ్కు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బెర్నాడ్రేట్ అనే మహిళకు, సారీ బాలికకు, బెర్నాడెట్ బెర్నాడెట్ అనే బాలికకు మేరీమాత దర్శనమిచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, గుణదలలో ఎప్పటి నుంచి మేరీమాత ఉత్సవాలు జరుగుతున్నాయి? ఏ ఫిబ్రవరి ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఫిబ్రవరి పదకొండున, బి పంతొమ్మిది వందల ఇరవై ఆరు మార్చి పదకొండున, సి పంతొమ్మిది వందల ఇరవై ఏడు మా ఏప్రిల్ పదకొండున, డి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదకొండున. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి డి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదకొండున గుణదల మేరీమాత ఉత్సవాలు జరుగుతున్నాయి. నెక్స్ట్, బ్రిటిష్ ప్రభుత్వం గుణదలలో సెయింట్ జోసెఫ్ ఇన్స్టిట్యూట్ అనే డాష్ని ఏర్పాటు చేసింది. ఖాళీలో పూరి పదాన్ని పూరించండి. అంటే సెయింట్ జోసెఫ్ ఇన్స్టిట్యూట్ అనేది వృద్ధాశ్రమమా, ఆనందాశ్ర అనాథ శరణాలయమా అనాథ శరణాలయమా, పిల్లల పాఠశాలన, చర్చ, ఏది అనేది పూరించమంటున్నాడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అనాథ శరణాలయం అనాథ శరణాలయం. నెక్స్ట్, ఫాదర్ పి ఆర్లాటి రెక్టార్గా నియమితులయ్యారు అనాథ శరణాలయానికి. అయితే ఆయనది ఏ దేశం? ఆర్లాటి గారిది ఏ దేశం అనేది ఇక్కడికి వస్తుంది. A America, B Africa, C France, D Italy. Correct option వచ్చేసి ఇటలీ. ఆర్లాటి అనే వ్యక్తిది, అనే ఫాదర్ది, అనే దేశం ఏంటంటే ఇటలీ. నెక్స్ట్, ఎవరు ఇటలీ నుంచి తిరిగి వచ్చేసరికి చర్చి నిర్మాణం పూర్తయింది? P P Arlati, B Father Bianchi, C Saint Joseph, D Bernadette. Correct option వచ్చేసి ఫాదర్ బియాంకి. ఫాదర్ బియాంకి మేరీమాత విగ్రహాన్ని మరియు బలిపీఠాన్ని నిర్మించదలిచారు. అంటే ఇతరులతో కలిసి బలిపీఠాన్ని కూడా నిర్మించదలిచారు. అయితే ఈయన ఇటలీ నుంచి తిరిగి వచ్చేసరికి పూర్తి చర్చి నిర్మాణం పూర్తి చేశారనమాట ఫాదర్ బియాంకి. నెక్స్ట్ క్వశ్చన్, క్రైస్తవులు పవిత్రంగా భావించే క్రీస్తు జీవిత ఘట్టాలు ఏవి? వయా డోలరస అనే పద్నాలుగు స్థలాల విశిష్టతను తెలిపే ఘట్టాలు, వయా డోరలస అనే పన్నెండు స్థలాల విశిష్టతను తెలిపే ఘట్టాలు, వయోడోరలస అనే పదకొండు స్థలాల విశిష్టతను తెలిపే ఘట్టాలు, వయాడోలరస అనే పది పది స్థలాల విశిష్టతను తెలిపే ఘట్టాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ పద్నాలుగు స్థలాల విశిష్టతను తెలిపే ఘట్టాలు క్రీస్తు జీవిత ఘట్టాలంట. నెక్స్ట్, గుణదల మేరీమాత విగ్రహం ఎక్కడ ఉంది? A Hyderabad, B Vijayawada, C Visakhapatnam, D Nalgonda. Correct option వచ్చేసి విజయవాడ. నెక్స్ట్ క్వశ్చన్, గుణదల మేరీమాత విగ్రహం విశిష్టత ఏమిటి? ఇది కొండ గుహలో ఉంటుంది. బి ఫ్రాన్స్ దేశంలో మేరీమాత విగ్రహాన్ని పోలి ఉంటుంది. సి ఫిబ్రవరి పదకొండున మేరీమాత ఉత్సవాలు జరుగుతాయి. డి పైవన్నీ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్ నెక్స్ట్ కోటప్పకొండ ప్రభల తిరునాళ్ళు. దీంట్లో కోటప్పకొండ ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన ఏ వైష్ణవ క్షేత్రం, బి శైవ క్షేత్రం, సి శివక్షేత్రం, డి బి మరియు సి. కరెక్ట్ ఆప్షన్ డి మరియు సి, బి మరియు సి. నెక్స్ట్, కోటప్పకొండ ఎక్కడ కలదు? ఏ కృష్ణా జిల్లా ఆళ్లగడ్డ, బి గుంటూరు జిల్లా నరసరావుపేట, సి ప్రకాశం జిల్లా కొండపి, డి నెల్లూరు జిల్లా పాకాల. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి గుంటూరు జిల్లా నరసరావుపేటలో కోటప్పకొండ ఉంది. నెక్స్ట్, ఎల్లమంద కొండ కావూరు మధ్య గల పర్వత ప్రాంతం ఎక్కడుందంటే ఎల్లమంద కొండ కావూరుకి మధ్యలో గల పర్వత ప్రాంతంలో ఉందన్నమాట. గుంటూరు నరసరావుపేట ఎల్లమండ కొండ కావూరుకి మధ్య ప్రాంత పర్వత ప్రాంతంలో ఉంది. నెక్స్ట్, కోటప్పకొండ ఎంత ప్రాంతం విస్తరించింది? ఏ పదిహేను వందల ఎకరాలు వైశాల్యం, ఏడు మైళ్ళ చుట్టుకొలత. బి పదహారు వందల ఎకరాల వైశాల్యం, ఎనిమిది మైళ్ళ చుట్టుకొలత. సి పదిహేను వందల ఎకరాల వైశాల్యం, ఎనిమిది మైళ్ళ చుట్టుకొలత. డి పదిహేడు వందల ఎకరాల వైశాల్యం, తొమ్మిది మైళ్ళ చుట్టుకొలత. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి పదిహేను వందల ఎకరాల వైశాల్యం, ఎనిమిది మైళ్ళ చుట్టుకొలతతో కోటప్పకొండ ప్రాంతం విస్తరించి ఉంది. నెక్స్ట్, ఈ కొండ చుట్టూ రాళ్ల మధ్యలో చిన్న చిన్న గుంటలు అంటే దొనలు, గుంటల్ని దొన్నలు అంటారు. వీటితో పాటు కొండ మధ్యలో ఏమేమి ఉన్నాయి? ఏమి ఉందంటే ఏ కపిల తీర్థం, బి పాపనాశన తీర్థం, బి జటిల తీర్థం, డి గోతీర్థం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పాపనాశన తీర్థం ఉంది. నెక్స్ట్, ఈ తీర్థంలో స్నానం వల్ల అంటే పాపనాశన తీర్థం వల్ల స్నానం స్నానం చేయడం వల్ల పాపాలు నశిస్తాయని నమ్మకం. ఇది ఎలా వచ్చింది? వర్షం నీటి వలన వచ్చిందా? బి విష్ణువు బాణంతో కొట్టడం వల్ల. అంటే ఈ తీర్థం ఎలా ఏర్పడింది అని ఇక్కడ క్వశ్చన్. శివుడు తన త్రిశూలంతో కొట్టడం వల్ల, పార్వతీదేవి తన త్రిశూలంతో కొట్టడం వల్ల. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి శివుడు తన త్రిశూలంతో కొట్టడం వలన. నెక్స్ట్, కోటప్ప కొండపై ఎన్ని శివలింగాలు ఉన్నాయి? ఏ పన్నెండు శివలింగాలు, బి ఆరు శివలింగాలు, సి మూడు శివలింగాలు, డి ఒక శివలింగం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మూడు శివలింగాలు. అందుకే దీన్ని త్రికూటాచలం అని కూడా అంటారు. కొండ క్రింది భాగంలో ఈమె గుడి కలదు. ఎవరి గుడి? A Anandavalli, B Gollabhama, C Akkamma, D Pochamma. Correct option వచ్చేసి గొల్లభామ గుడి ఉంది. నెక్స్ట్, ఎవరిని ముందుగా దర్శించిన తర్వాత కోటయ్యని దర్శిస్తారు? A Anandavalli, B Gollabhama, C Akkamma, D Pochamma. Correct option వచ్చేసి ఆనందవల్లి. అంటే గుడి వచ్చేసి గొల్లభామ గుడి ఉంటుంది. ఎవరిని దర్శించాలంటే ఆనందవల్లిని దర్శించాలి. ఇక్కడ క్లియర్ క్లియర్గా చిన్న రెండు పాయింట్లు ఉన్నాయి. అంటే ఎవరిని దర్శించాలి అని అడిగినప్పుడు ఆనందవల్లిని దర్శించాలనాలి. ఎవరి గుడి ఉంది అన్నప్పుడు గొల్లభామ గుడి ఉంది అని చెప్పాలి. నెక్స్ట్, స్థల పురాణం ప్రకారం దక్షయజ్ఞం తర్వాత పరమశివుడు కోటప్పకొండలో ఎన్ని సంవత్సరాల బాలుడిగా అవతరించాడు? ఏ పదిహేను సంవత్సరాలు, బి పన్నెండు సంవత్సరాలు, సి పదమూడు, డి పద్నాలుగు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పన్నెండు సంవత్సరాల బాలుడిగా. నెక్స్ట్, శ్రీ మేధా దక్షిణామూర్తి రూపంలో వీరితో నివసించాడని చెప్తారు. ఎవరితో నివసించాడు? ఏ అసురులతో, బి దేవతలతో, సి మనుషులతో, డి మునులతో. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి దేవతలతో. ఇవన్నీ టెక్స్ట్ బుక్లో దొరుకుతాయి, ఒకసారి రివిజన్ చేయండి టెక్స్ట్ బుక్ని. కోటప్పకొండలో ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయి? ఏ ఉగాదికి, బి దసరాకు, సి శివరాత్రికి, డి కార్తీక మాసంలో. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి శివరాత్రికి జరుగుతాయి. శివుని గుడి కాబట్టి శివరాత్రికి జరుగుతాయి. నెక్స్ట్, ప్రభలు అనగా వెదురుకర్రతో దీర్ఘచతురస్రాకారంగా పొడవైన ఆకారాల్లో నిర్మిస్తారు. పై భాగంలో త్రికోణపు ఆకారం ఏర్పాటు చేస్తారు. ప్రభల అంచులకు చిరుగంటలతో, విద్యుత్ దీపాలతో, రంగురంగుల బట్టలతో డెకరేషన్ చేస్తారనమాట. అయితే ఇవి ఎంత ఎత్తు ఉంటాయి? సుమారుగా ఇరవై నుంచి తొంభై అడుగులు, బి పది నుంచి యాభై అడుగులు, సి పది నుంచి వంద అడుగులు, డి యాభై నుంచి వంద అడుగులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పది నుంచి వంద అడుగుల వరకు ఉంటాయంటే ఈ ప్రభలు అనేవి. నెక్స్ట్, జంగమ దేవరులు భక్తిభావంతో ఎలా పిలుస్తారంట శివుణ్ణి? శివశివమూర్తిని గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ, చేదుకో కోటయ్య చేదుకో. పైవన్నీ.
నెక్స్ట్ నెక్స్ట్ వేరే బుక్లో ఇవి. ప్రజల చరిత్ర, సంస్కృతి, వారసత్వ సంపదకు సజీవ సాక్ష్యాలు అనేవి ఏంటి? ఉత్సవాలు అనేవి సజీవ సాక్ష్యాలు. సిరిమాను అంటే సంపదలిచ్చే చెట్టు. ఉత్తరాంధ్ర ప్రజల ఇలవెలుపు పైడితల్లి. పైడితల్లి విగ్రహాన్ని ఎప్పుడు ప్రతిష్ఠ చేస్తారంటే విజయదశమి మొదటి మంగళవారం. పైడిమాంబ ఈ రాజు సోదరి ఎవరంటే విజయరామరాజు. ఇవన్నీ మనం చెప్పుకున్నాయి. గుణదల మేరీమాత ఉత్సవాలు ఈ సంవత్సరంలో ప్రారంభమయ్యాయి అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. సెయింట్ జోసెఫ్ ఇన్స్టిట్యూట్ అనాథాశ్రమాలయం ఈ సంవత్సరంలో ఏర్పాటు చేశారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. కోటప్పకొండ గుంటూరు జిల్లా నరసరావుపేటలో ఉంది. కోటప్పకొండ పా పాపనాశన తీర్థం శివుని వల్ల ఏర్పడింది. కోటప్పకొండలో ఉన్న కొండల కూటమి సంఖ్య మూడు, త్రికూటాచలం అంటారు అందుకే. దక్షిణ యజ్ఞం పద తర్వాత పరమశివుడు కోటప్పకొండలో పన్నెండు సంవత్సరాల బాలుడిగా అవతరించాడు. కోటప్పకొండ కింద గుడి గొల్లభామ గారిది. అయితే ఎవరిని దర్శించాలి అన్నప్పుడు మాత్రం ఆనందవల్లి అని పెట్టాలి. కోటప్పకొండ అనే అనగానే ప్రజల గుర్తుకు వచ్చే పండుగ మహాశివరాత్రి. మోహరం ఇది రొట్టెల పండుగ. ఈ తర్వాత చూద్దాం. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.